హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ప్రియ సంగమా, దేవుని యందు భయభక్తులు ఉన్నవారులారా, మీ అందరూ కూడా దేవుడు దీవించుగాక. ఈరోజు వాక్య సందేశం చూసినట్లయితే, మన స్థితిగతులను మార్చేవాడు దేవుడే, మనకు న్యాయం చేసిన వాడు దేవుడే, మనలను ఒక స్థాయిలో నిలబెట్టేవాడు కూడా దేవుడే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి అటువంటి వాక్యాన్ని మనం చూసుకుందాం. అయితే మానవునికి ఆలోచన ఏంటి అని మనం చూసినట్లయితే, వాక్యంలోకి వెళ్ళే ముందు మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ప్రియ సంగమా, మరి వాక్యం చూసినట్లయితే మనిషి ఎప్పటికప్పుడే జ్ఞానవంతుడిని అనుకుంటాడు, ఏ రోజుకి ఆ రోజే తెలివిగా ఉంటున్నాను అనుకుంటాడు. కానీ అన్ని వేళలా మానవ యొక్క జ్ఞానం కానీ మానవుని యొక్క బుద్ధి కానీ ఒకే విధంగా ఉండదు. అది మార్పు చెందుతూ వస్తుంటుంది. కానీ మార్పు లేనిది, మార్పు చెందనిది దేవుని యొక్క మాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడే మార్పు చెందలేని వాడు. మనిషి మనిషి ఎప్పటికప్పుడు మార్పు చెందుతూనే ఉంటాడు. మాట తీరులో కానీ, మనసులో కానీ, మానవత్వంలో కానీ, మరి ఏ విషయంలోనైనా సరే మా మనిషి మారిపోతూనే ఉంటాడు. కానీ మార్పు లేనిది దేవుడు ఒక్కడే. దేవుడికి మహిమ కలుగును గాక. అలాంటి దేవుడికి అలాంటి దేవుడు మానవ మానవుడికి తెలియ తెలిసినా మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. తెలుసు అనగా క్రైస్తవులకు తెలుసు ఈ విషయం, అయినా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అయినప్పటికీ వారి యొక్క పద్ధతులు ఎలా ఉంటాయి అన్నది మనం వాక్యంలో చూసుకుందాం. అయితే ఏం జ్ఞాపకం చేస్తున్నాడు అని మనం చూసినట్లయితే, ఇర్మియా గ్రంథం ముప్పై మూడు అధ్యాయంలో మూడో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ యొక్క సమయంలో ఇర్మియా గ్రంథము ముప్పై మూడు అధ్యాయము మూడో వచనంలో చూసినట్లయితే తండ్రి అంటాడు కదా, నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను. ఏమన్నాడండి? నీవు నాకు మొరపెట్టు, అప్పుడు నేను నీకు ఉత్తరం ఇస్తాను, అనగా సమాధానం ఇస్తాను. అంతటితో ఊరుకోక నీకు నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులను నీకు నేను తెలియజేస్తాను అన్నాడు. మానవుని యొక్క ఆలోచనకు, మానవుని యొక్క తెలివితేటలకి, మానవుని యొక్క బుద్ధికి ఇది మించింది అనుకోవాలి మనం. మానవుడు ఎప్పుడు కూడా భగవంతుడి కన్నా తక్కువవాడే, ఆ విషయం మనకు తెలుసు. కానీ చాలామంది ఏమనుకుంటారంటే, నేను జ్ఞానవంతుణ్ణి, తెలివైన వాడిని అనుకుంటాం. మంచిది మంచిది, తెలివి కలిగే భూమి మీద జీవించాలి. కానీ అన్ని వేళలా మన తెలివి, మన జ్ఞానము, మన బుద్ధి, మన వివేకము మంచి మార్గంలో నడిపించదు. అప్పుడప్పుడు తప్పటడుగులు వేస్తుంటాం. అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, నీకేదైనా అర్థం కాకపోతే నీవు నాకు ప్రార్థన చెయ్యు. మొర అనగా ప్రార్థన, ప్రార్థన చేయి. అప్పుడు నీకు గ్రహింపలేని సంగతులను, నీవు తెలుసుకోలేని సంగతులను, నీవు ఎన్నడూ వినలేని సంగతులను ఇదిగో నేను నీకు తెలియజేస్తాను అని ఆనాటి మన పూర్వీకులైన ఇశ్రాయేలు ప్రజలకు చెప్పిన మాట ఈరోజు కూడా మనందరికీ చెప్తున్నాడు. కానీ ఎంతమంది వింటున్నారు? ఆనాడు మన పూర్వీకులైన వారు కొంతమంది కొంతకాలం విన్నారు. విన్నప్పుడు వారు జయం పొందుకున్నారు. వినకుండా వారి సొంత ఆలోచనతో ఉండేటప్పుడు అపజయం పాలైపోయారు. ఈ విషయాలన్నీ మనకు తెలిసే విషయాలన్నీ మనకి క్లుప్తంగా తెలిసి ఇశ్రాయేలు యొక్క జీవిత చరిత్ర ఏంటో, వారి అలవాటు ఏంటో, వారి బుద్ధి ఏంటో, వారి నడవడిక ఏంటో అన్నీ మనకు తెలిసే. కానీ ఈరోజు మనం అన్నీ తెలుసుకొని కూడా పొరపాటు చేస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అన్నీ తెలుసు మనకి, ఇలా ఉంటే ఎలా జరుగుతుందన్న సంగతి తెలుసు. ఇప్పుడు చూడండి, తాగుబోతుడు ఉన్నాడు. వాడు ఎప్పుడు కూడా తాగలేదు. కానీ ఎదుటి వాడు తాగుతున్నప్పుడు ఈ వ్యక్తి చూస్తాడు. చూసినప్పుడు ఆ తాగిన వ్యక్తి ఎక్కడ పడితే అక్కడే పడిపోతాడు. ఇంట్లో కొట్లాట జరుగుతుంటాయి, కుటుంబంలో కలతలు జరుగుతుంటాయి, ఇలాంటి ఏదేదో జరుగుతూ ఉంటుంది కదా తాగి తాగిన వాళ్ళ ఇళ్ళలో. అవన్నీ ఈయన కళ్ళారా చూస్తాడు, చెవులారా వింటాడు, హృదయంతో గ్రహించుకుంటాడు. కానీ మరలా ఈ మనిషి ఏం చేస్తాడు? అదే రూట్లోకి వెళ్తుంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే జరుగుతుందండి ఈరోజు క్రైస్తవుల యొక్క జీవితంలో. ప్రియ సంగమా, మంచి మాట ఎవరికి కూడా చెవికెక్కదండి. మంచి తలంపు ఎవరిని కూడా ఎవరికి కూడా మంచి ఆలోచన కలిగించదండి. దేవుని యొక్క మాట అలాంటిది. నువ్వు కళ్ళారా చూస్తున్నావు ఒక మనిషి పాడైపోవడం చెడు మార్గంలోకి వెళ్ళి. నువ్వు కళ్ళారా నువ్వు చెవులారా వింటున్నావు ఒక మనిషి పాడైపోవడం, చెప్పిన మాట ఆలకించి. మరలా నీవేం చేస్తున్నావు? అదే మార్గంలోకి వెళ్తున్నావు. వెళ్తూ నేను జ్ఞానవంతుడు, నాకు అన్నీ తెలుసు అనుకుంటున్నావు, కానీ నీకేమీ తెలియదు, నిండు సున్నా, నిండు సున్నా. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నిన్ను విడిచిపెట్టలేక, నిన్ను ఆ బాధలో చూడలేక, ఆ కష్టంలో నిన్ను పడవేయలేక దేవుడు ఏమంటున్నాడంటే, నా కుమార్తె, నా కుమారుడా, ఇదిగో ఇదిగో నీవు నాకు ప్రార్థన చేయి. నువ్వు నాకు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నీ స్థితి మారుస్తాను, నీ పరిస్థితి మారుస్తాను, నీ గతి మారుస్తాను అని అంటుంటే మనం ఎంత ఎంతమంది వింటున్నామో నాకు తెలియదు. ఆయన మాట విన్నవారు ధన్యులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే ఇక్కడ చెప్తున్నాడు. ఇశ్రాయేలు కాలంలో ఇర్మియా యిర్మీయా గారు ఉన్న కాలంలో ప్రవక్త యిర్మీయాకు చెప్పించిన మాట, కానీ ఇశ్రాయేలు ప్రజలు కొంతమంది విన్నారు, బాగుపడ్డారు. కొంతమంది దారి తప్పారు, చెడిపోయారు. ఈరోజు మనం కూడా అలాగే ఉన్నాము. విన్నవారు బాగుపడుతున్నారు. తల్లిదండ్రులు చెప్తారు. ఎందుకంటే తల్లిదండ్రులు పిల్లలకి అంటారు, పెద్దవారు చేస్తారు, శ్రమ పడతారు, వాళ్ళకి ఒక మార్గాన్ని చూపించే చూపించాలని ఆలోచన కలిగి ఉంటుంది. ఒక వివాహం చేసి ఒక ఇంటి వాళ్ళు చేయాలని ఆలోచన కలిగి ఉంటారు కదండి, అంతే కదా. కానీ పెంట మీద పారేము కదా పిల్లల్ని. ఇప్పుడు పంది పిల్లల్ని పెడుతుంది, ఎక్కడ పెడుతుంది? అది పెంట మీద జీవిస్తుంది, పెంట మీద పెడుతుంది, పెంట మీద విడిచిపెట్టేస్తుంది. కానీ మనుషులు అలా చేయరు కదా. ఎవరో పాపాత్ములు ఉంటే ఉండొచ్చు ప్రపంచంలో, అలాంటి మూర్ఖులు ఉంటే ఉండొచ్చు, పెంట మీద పిల్లలు పడేసేవారు. కానీ చాలామంది అలా చేయరు కదా. ఎందుకంటే వారి భవిష్యత్తును చూసే బాధ్యత తల్లి తండ్రికి ఖచ్చితంగా ఉంది. పాలిచ్చి తల్లి పెంచుతుంది, కష్టపడి తండ్రి పెంచుతాడు. వారు ఎందుకు? వారు ప్రయోజకులు కావాలి, వాళ్ళ కళ్ళ ముందే వారు సుఖంగా సంతోషంగా జీవించాలి. ఇది తల్లిదండ్రుల యొక్క ఆలోచన. ఈ ఆలోచన గ్రహించుకోలేని మూర్ఖులైనట్టు పిల్లలు ఏం చేస్తారంటే వారు ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు. ఈ ఇశ్రాయేలు ప్రజలు చేసిన తప్పు కూడా అదే. అయినప్పటికీ తల్లిదండ్రులు విడిచిపెడతారా? విడిచిపెట్టరు. ఎందుకు? వారు బ్రతికినంతకాలం కూడా వారు చూస్తూనే ఉంటారు. వారు మంచి పని చేయని, చెడు పని చేయని, చెడు తలంపులే రాని, మంచి తలంపులే రాని, వారిని చూడని చూడకపోని కన్నందుకు వారు ఏం చేస్తారు? పిల్లల యొక్క భవిష్యత్తు కోరుకుంటారు. అలాగే పరమతండ్రి కూడా ఆయన మన కన్నాడు గనక, క్రీస్తు తన స్వరక్తం నుంచి మనం కొనుక్కున్నాడు గనక, ఇష్టపరంగా మనం చేసుకున్నాడు కనుక తండ్రి మనం ఎన్ని చేసినా సరే క్షమిస్తూనే ఉన్నాడు, క్షమిస్తూనే ఉన్నాడు. మనం పాపం చేస్తున్నాము, ప్రార్థన చేస్తున్నాము, క్షమిస్తున్నాడు. ఇక్కడ మూడు భాగాలు. ఒకటి పాపం చేస్తున్నాము, మనమే ప్రార్థన చేస్తున్నాము, మళ్ళా దేవుడు క్షమిస్తున్నాడు. ఇదే రొటీన్ అయిపోతుందండి మానవ జీవితానికి, ముఖ్యంగా క్రైస్తవ జీవితానికి. ప్రియ సహోదరులారా, అక్కడ ఏమంటున్నారంటే, ఓ కుమారుడా కుమార్తె, నీ జీవితంలో ఏమి జరగబోతుందో నీకు తెలియదు. గూఢమైన సంగతులు, నీవు గ్రహించలేని సంగతులు. రేపు దినాన నీ జీవితంలో ఏం జరుగుతుందో నువ్వు చెప్పగలుగుతున్నావా? ఈ వాక్యం విన్నావా ఓ కుమారుడా కుమార్తె, ఓ క్రైస్తవుడా, రేపటి నా జీవితంలో ఎలా జరుగుతుంది అని చెప్పగలుగుతున్నావా? జరిగాక తెలుస్తుంది, జరగక ముందు ఏమీ తెలియదు. అవునా కాదా? ఒక విద్యార్థి లేక ఒక విద్యార్థి ఒక విద్యార్థి విద్యార్థుడు ఏం చేస్తాడంటే ఇంటర్వ్యూకి వెళ్తాడు. ఎందుకు వెళ్తాడు? ఉద్యోగ ఉద్యోగం కోసం వెళ్తాడు. అక్కడ ఏమవుతుందో వీడికి తెలియదు, కానీ వెళ్తాడు. అక్కడ ఏమవుతుందో తండ్రికి తెలుసు.
నీకు తెలియదు వెళ్ళేవాడికి. నువ్వు ఎలాగెళ్తావంటే స్త్రీ కానీ పురుషులు కానీ ఎలాగెళ్తారు? అవుతుందా కా అవుతుందా అవదా, ఇస్తా వస్తుందా రాదా ఉద్యోగం, కానీ నేను వెళ్తాను అని వెళ్తావు. వస్తుందో రాదో నీకే తెలియదు, నీ తర్వాత జీవితం ఏంటో నీకే తెలియదు, కానీ వెళ్తావు. కానీ తండ్రికి అంతా తెలుసు. అందుకే ఏమన్నంటే నువ్వు ఓడిపోవడం ఆయనకి ఇష్టం కాదు, నువ్వు దిగులుగా కూర్చోవడం నువ్వు ఇష్టం కాదు, నువ్వు బందీగా ఉండడం ఆయనకి ఇష్టం కాదు, నీవు అనేకమైన బాధల్లో కష్టపడడం ఆయనకి ఇష్టం కాదు, నువ్వు నిట్టూర్పించడం నీకు ఇష్టం కాదు. ముఖ్యంగా హృదయ హృదయ అంతరంగాలలో దుఃఖించడం ఆయనకి ఇష్టం కాదు. అయినా మనం ఏం చేస్తామంటే మూర్ఖుల వలె ప్రవర్తిస్తున్నాం. జాగ్రత్త ఓ క్రైస్తవుడా, నిన్ను చెరలోంచి విడిపించాలని ఆయన ప్రయత్నము. చెర అనగా జైలు, అనగా బందీ. అంటే ఏదో తప్పు చేసి జైల్లో పెట్టడం కాదు, కష్టమనే బందీ, కష్టమనే జైల్లోంచి నిన్ను విడిపించాలి. నువ్వు ఏ కష్టమైతే పడుతున్నావో సహోదరి సహోదరుడా, ఎందులోనైతే ఉన్నావో నాకు తెలియదు, దేనికోసం ఆలోచిస్తున్నావో నాకు తెలియదు, కానీ ఆ కష్టం నుంచి దేవుడు ఏం చేస్తాడు? నిన్ను తీ బయటకు తీయాలని ఆయన ప్రయత్నిస్తున్నాడు. ఎందుకు? నీవు సుఖంగా ఉండాలి, నువ్వు సంతోషంగా ఉండాలి, దేవుని యొక్క నామాన్ని కనపరచాలి. అది ఆయన ఉద్దేశము. మరి నీ ఉద్దేశం ఏమిటి? అందుకని అంటున్నాడు, నీవు నన్ను అడుగు. ప్రార్థన అంటే ఏంటి? దేవుని అడగడం. నువ్వు నన్ను అడుగు, అప్పుడు నీకు సమాధానం ఇస్తాను. నీవు నన్ను అడగకుండా నీ సొంత ఆలోచనతో చేసుకుంటున్నావే, నీ భవిష్యత్తు ఏంటో నీకు తెలుసా నా కుమారుడా, నా కుమార్తె అని ప్రశ్నిస్తున్నాడండి దేవుడు. మనకేమీ తెలియదు, అన్నీ తెలుసు అనుకుంటాం. ఎప్పుడు అనుకుంటాం? జరిగిపోయిన తర్వాత. చూడండి, కొన్ని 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 చోట్ల కొంతమంది అంటుంటారు, ఒక చెడు జరిగిందనుకో, ఆ పక్క వాళ్ళు ఏమంటారు, లేకపోతే ఇంటి వారు ఏమంటారు అంటే, నాకు ముందే తెలుసు ఎలా జరుగుతుందని, నువ్వు నా మాట వినలేదంటాడు. అంటారా? ఈ మాటలు మనం వినలేదా, అనలేదా? వింటుంటాము, అంటుంటూ ఉంటాం అంటుంటాం. నాకు ముందు తెలుసండి ఎలా జరుగుతుందని, అందుకే చెప్పాను, వీళ్ళు నా మాట వినలేదంటాం మనం. నీకు ముందు తెలుసా? నీకేమీ తెలియదు, మనకెవరికేమీ తెలియదు. నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో ఏది జరగబోతుందో ఆయనకు తెలుసు. అందుకని ఏమంటున్నానంటే, నువ్వు నన్ను అడగవయ్యా, నువ్వు నన్ను అడిగితే నీ స్థితిగతి ఏంటో నేను చూసి నీ స్థితిగతులను మార్చే దేవుడను నేనని వాగ్దానం ఇస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఎంతమంది వింట వింటున్నారండి మాటలని? ఎంతమంది కావాలండి? ఎంతమంది చెడుతనం విడిచిపెట్టుకోవాలండి? అందుకే అదే ఇర్మియా గ్రంథం ముప్పై మూడు ఏడులో అంటారు కదా, చెరలో ఉన్న వారిని, చెరలో ఉన్న యూదావారిని, ఎరుసు ఇశ్రాయేలు ప్రజలను నేను విడిపించి ఏం చేస్తాడంట? మొదట ఉన్న స్థితిలో వారిని వారిని పెడతాడంట. మొదట వారు ఉన్న స్థితిని మరలా నేను కలుగు చేస్తానని అంటున్నాడు. మొదట మనం ఎలాగున్నాం? చాలా సంతోషంగా ఉన్నాం కదా, కుటుంబంతో, తల్లితో, తండ్రితో, లేదంటే భర్తతో, భార్యతో, లేదంటే బిడ్డలతో, లేదంటే సంసార పరంగానో, ఉద్యోగ రీతిగానో, లేదంటే చేతి పని రీతిగానో, వ్యాపారం రీతిగానో చాలా సంతోషంగా ఉన్నాం. కానీ ఇప్పుడు ఏమైంది? పతనం అయిపోయింది, అంత తారుమారు అయిపోయింది. కానీ ప్రభు ఏమంటున్నాడు? నువ్వు నా మాట విని నన్ను నీవు అడిగినట్లయితే ప్రార్థన ద్వారా, నీవు నాకు లొంగునట్లయితే ప్రార్థన ద్వారా, నా మాటను విన్నట్లయితే వాక్యం ద్వారా, ఇదిగో నీకున్న మొదట స్థితిని నేను ఇస్తాను ఇస్తానని ఒక వాగ్దానం ఇస్తున్నాడని దేవుడు. ప్రియ సహోదరులారా, జ్ఞానం తెచ్చుకోండి, జ్ఞాపకం చేసుకోండి, ఆయనను అడగండి, అడగండి, అడగండి. నీకు కనిపించే ప్రతి వ్యక్తికి చెప్తావే నా పరిస్థితి ఇది అని. మాట వినలేని వారికి, నిన్ను పట్టించుకోలేని వారికి వందసార్లు చెప్తావే, ఇదిగో నన్ను అడుగు అని అంటున్నా దేవుడికి దేవుడికి ఎందుకని మీరు లోబడరు? ఎందుకని ఆయన అడగరు? అడగండి. మనుషుల కంటే మనుషుల కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని వాక్యం మనకు తెలుసు కదా. మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అన్న వాగ్దానం మనకి ఇచ్చారు దేవుడే. మరి ఏం చేస్తున్నావు క్రైస్తవుడా? కష్టాలు రాకుండా పోవండి. నువ్వెంత విశ్వాసంగా ఉన్నా, ఎంత అవిశ్వాసంగా ఉన్నా నీ కష్టం రాకుండా ఉండదు. చాలామంది అనుకుంటారు నాకే ఎందుకు కష్టం కలిగిందో, కలుగుతుంది. ఎందుకంటే మనం భూమి మీద ఉన్నాం కనుక. నా నా పక్కవాడి వ్యాపారం బాగా ఉంది, నా వ్యాపారం ఎందుకంత నష్టం జరిగిందంటే నష్టం జరుగుతుంది. ఎందుకంటే దేవుడి యొక్క మాట మనం తప్పితే ఖచ్చితంగా నీకు నష్టం జరిగించి దేవుని దగ్గర మళ్ళా నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు పోగొట్టుకున్నదంతా తిరిగిస్తానని వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు ఆయన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే నీ స్థితి మార్చేవాడు దేవుడు ఒక్కడే. నీ స్థితిగతులు మార్చే శక్తి కలిగిన వాడు దేవుడు ఒక్కడే. నీ బ్రతుకులు మార్చేవాడు దేవుడు ఒక్కడే. నీ మొర ఆలకించేవాడు దేవుడు ఒక్కడే. నిన్ను ఒక స్థితి, ఒక మంచి స్థాయిలో పెట్టేవాడు దేవుడు ఒక్కడే. అలాగని ఆయన మాట వినకపోతే తీసుకెళ్ళి నిన్ను ఏం చేస్తాడు? గోతులో పడే పడేసేవాడు కూడా ఆయనే. జ్ఞాపకం చేసుకో. అపవాదికి అప్పగించేది కూడా ఆయనే. రోమపత్రిక ఇరవై ఎనిమిది అధ్యాయము, క్షమించాలి, రోమపత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో చెప్పబడినట్లుగా ఆయన మాట కానీ నువ్వు వినకపోతే, ఆయన వాక్యం నీ హృదయంలో లేకపోతే నిన్ను తీసుకెళ్ళి భ్రష్ట మనసుకు అనగా అపవాదికి అప్పగించేది కూడా ఆయనే. జాగ్రత్త.
కావున ప్రియ సహోదరులారా, అంతవరకు మనం తెచ్చుకోవద్దు. నీకు ఏదైతే కావాలో, ఏదైతే అవసరం ఉందో ఇప్పుడే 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 నీ ఉన్న చోటనే మోకాలు వేసి ప్రార్థించి ప్రభువుని అడుగు. నీకు మోకాలు వేసే సమయం లేదా, హృదయంతో ప్రార్థించే దేవుడికి, హృదయంతో ప్రార్థించే ప్రభు, నా పరిస్థితి ఇది, నా స్థితి ఇది, నా కుటుంబ పరిస్థితి ఇది, ఇదిగో నా బంధుమిత్రులు, లేకుంటే నా భార్య, నా భర్త, లేకుంటే నా బిడ్డలు, ఇదిగో నా పరిస్థితి ఎలా ఉంది ప్రభా, నీకే నేను అప్పగించుకుంటున్నానయ్యా, నీవు నన్ను ఏమి చేసినా సరే నీ చిత్తము అని ప్రార్థన చేస్తే చూస్తున్న దేవుడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు నిన్ను రక్షించక మానవుడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, ప్రేమమూర్తి, నీకు వందనములు. ఈ సమయంలో తండ్రి నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం చెల్లిస్తాను అయ్యా. నిజమే తండ్రి నాయన, మా స్థితిగతులను మార్చే దేవుడవు నీవే అయ్యా, నీ మాట వింటే. కానీ అలా కాకుండా నా తండ్రి మా సొంత ఆలోచనతో ఉంటే నా ఇదిగో తండ్రి శిక్ష అంటున్నావు. అట్టి శిక్షలో మేము ఉండకుండానట్లు అయ్యా నీ యొక్క మాట విని ప్రతిఫలం పొందుకున్న లాగును ఇదిగో తండ్రి ఈ యొక్క వాక్యం ద్వారా మమ్మల్ని సరిచేసినందుకు స్తోత్రం చెల్లిస్తూ అయ్యా రాబోతున్న దినాల్లో నా ప్రభావ శుభమని ప్రార్థిస్తూ మహిమ పొందుకోమని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ కూడా మరొక్కసారి ప్రభు నామములో వందనాలు. సర్వాధికారి తండ్రి మిమ్మల్ని సదా ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.